అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఏదైనా వస్తువు ఎక్కడైనా పెట్టి మర్చిపోతూ ఉంటాం, లేకపోతే ఎవరైనా మన దగ్గర డబ్బులు తీసుకొని ఇవ్వకుండా ఏడిపిస్తూ ఉంటారు. లేకపోతే ఇంట్లో నుండి చెప్పా చేయకుండా కొంతమంది మనుషులు వెళ్ళిపోతూ ఉంటారు అన్నమాట. అయితే ఇవి ఈ మంత్రం చెప్తే, అంటే చెప్పడం వల్ల పని చేస్తుందా, అవి తీరుతాయా ఆ కోరికలు అన్నవి? అంటే మన దగ్గర తీసుకున్న డబ్బులు వాళ్ళు ఇస్తారా, లేకపోతే ఇంట్లో వెళ్ళిపోయిన మనుషులు మళ్ళీ తిరిగి వస్తారా అన్న డౌట్స్ చాలా మందికి ఉన్నాయండి. అంటే నాకు కూడా కామెంట్స్ వచ్చాయి కనుక నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ మంత్రం ఏంటంటే కార్తవీర్యార్జున మంత్రం అండి. అవి అంటే రెండు మంత్రాలు ఉంటాయి, మనం ఏదో ఒకటి ఆ మంత్రం పట్టుకుంటే సరిపోతుంది. నేను లాస్ట్లో డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఆ మంత్రాలు రెండు ఇస్తాను. మీకు ఏది ఈజీగా ఉంటే అది మీరు చదవచ్చు. అసలు ఎలా చదవాలి అనేది కూడా ఈ వీడియోలోనే చెప్తాను అనమాట. ఇంకా భార్యాభర్తల్లో మనశ్శాంతి కూడా ఉండదు కదండి, అలాంటప్పుడు కూడా ఈ మంత్రం నిత్యం స్మరణ చేస్తూ ఉంటే మాత్రం తప్పకుండా వాళ్ళ మనశ్శాంతి దొరుకుతుందండి. అంటే పోయిన మనశ్శాంతి కూడా దొరుకుతుంది. ఈ మంత్రం అంత పవర్ అండి. ఇది అంటే కార్తవీర్యార్జునుడు ఎవరు అంటే, అంటే సుదర్శన చక్రం అంశ అంటారు. అయితే నేను ఆయన కోట కూడా నేను చూసాను. అది ఉజ్జయిని వెళ్ళేటప్పుడు ఉజ్జయిని నుండి మనం ఓంకారేశ్వరం వెళ్తామట. అక్కడ నర్మదా నది అంతా ఉంటుంది కదా, ఆ దగ్గరలో మాట ఈయన కోట కూడా నేను చూసాను. చాలా అంటే 2011లో అలా మాట చూశాను. చాలా బాగుంటుంది. ఎవరైనా ఉజ్జయిని వెళ్ళేటప్పుడు ఆయన కోట కూడా చూడండి, చాలా బాగుంటుంది. మనకి అంటే గైడ్ ఉంటారు, చూపిస్తారు అనమాట. కార్తవీర్యార్జునుడు కోట చూపించడానికి, ఆ మధ్యలోని అన్ని చూపించడానికి మాత్రం గైడ్ ఉంటారు. అది కూడా మీరు ఎవరైనా వెళ్తే మాత్రం తప్పకుండా చూడండి. అయితే ఇప్పుడు ఆ మంత్రం చదివిన వాళ్ళు, ఇంట్లో నుండి వెళ్ళిపోయిన వాళ్ళు ఎలా వచ్చారు, ఎలా చదివారు అనేది కూడా ఇప్పుడు నేను చెప్తున్నాను అనమాట. నేను ఏరియాలో ఉండేటప్పుడు అక్కడ ఏంటంటే వాళ్ళ కిందేమో ఎవరో మరి వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళ పిల్లలు ఉండేవన్నమాట. ఉంటేమో ఆయనకి మరి ఇంట్లో గొడవలో తెలియదు, బయట గొడవలో తెలియదు, అంటే అన్ని బయటకు చెప్పరు కదా. అయితే ఆయన వారం రోజులు బట్టి కనబడకుండా వెళ్ళిపోయారు. అయితే వెళ్ళిపోతే అప్పుడు వాళ్ళ వైఫ్ ఏంటి అలా ఏడ్చుకుంటూ పిల్లలు ఏడ్చుకునేవారు. అయితే పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తే వాళ్ళు వచ్చి వెతుకుతున్నారు, కానీ వారం అయిపోతుంది, ఎక్కడ కనిపించలేదు ఆయన మాట. అప్పుడు ఈ వీళ్ళు అలా ఏడుస్తూ ఉన్నారు, ఆ పోలీసులు వెతుకుతున్నారు, అప్పటికి ఏమీ దొరకట్లేదు. వారం అయిపోతుంది. అయితే ఇప్పుడు ఆ ఇంటి దగ్గరలోని ఇంకొక పెద్ద ఆవిడ ఉన్నారన్నమాట. ఆ పెద్ద ఆవిడ ఈవిడ్ని పిలిచి ఏం చెప్పారంటే, ఈ కార్తవీర్యార్జునుడి మంత్రమే ఆవిడకి చెప్పారన్నమాట. చెప్పి నువ్వు ఏమీ లేదు, స్నానం చేసేసిన తర్వాత పూజా గదిలోని దీపం వెలిగించు, ఆయన మంత్రం చెప్తూ దీపం వెలిగించి ఒక చాప మీద గాని పీట మీద గాని కూర్చొని అంటే కిందే కూర్చొని, అయితే ఆవిడ కింద కూర్చోగలిగారు కనుక కింద కూర్చొని ఇప్పుడు ఆ వెళ్ళిపోయిన ఆయన షర్ట్ ఒకటి ఒళ్ళో పెట్టుకోమన్నారన్నమాట. అంటే ఎవరైతే వెళ్ళిపోతారో వాళ్ళ షర్టు మన ఒళ్ళో పెట్టుకొని ఈ మంత్రం అంటే మన అంటే మనకి ఏదైనా ప్రాబ్లం ఎక్కువగా ఉందనుకోండి, ఆ తీవ్రతను బట్టే మనం ఎన్నిసార్లైనా జపించాలండి. ఇప్పుడు ఒక 108 సార్లు తక్కువేమి చెప్పకూడదు. అయితే వాళ్ళైతే 108 సార్లు చేశారు మంత్రం అనేది. అయితే కాకపోతే వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళ షర్ట్ కానీ లేకపోతే ప్యాంట్ కానీ ఏదో ఒకటి వాళ్ళ బట్టలు మన ఒళ్ళో పెట్టుకోవాలి. అంటే ఎవరైతే మంత్రం, ఎందుకంటే హస్బెండ్ వెళ్ళిపోయారు కదా, అందుకు వైఫ్ మాట చేశారు. చేసిన ఒక 10 రోజులు కూడా అవ్వలేదండి, పోలీసులే వెతికి తీసుకొచ్చారన్నమాట. వెతికి తీసుకొచ్చి ఒప్పచెప్పారు ఆయన్ని. ఇంకా ఆవిడకి ఎంత అంటే ఆవిడ ఆనందానికి అవధులు లేవన్నమాట. ఆవిడ అంత ఆనందపడి ఆవిడ వచ్చి ఈవిడికి చెప్పారు, ఇప్పుడు ఎవరైతే మంత్రం ఇచ్చారో మీరు అలా ఇచ్చారు, నేను నమ్మకంతో చదివాను, ఇంకా ఇలా మా ఆయన దొరికారండి అని చెప్పేసి చాలా సంతోషపడిపోయారన్నమాట. అప్పుడు ఈవిడ సంతోషంగా వచ్చి ఆ మా అమ్మగారికి ఏవో పళ్ళు ఏవో తీసుకొచ్చి ఇచ్చి, చాలా మీరు అలా ఇచ్చారు, నేను చదివాను, మా ఆయన వచ్చేసారండి అని సంతోషంగా ఈవిడ చెప్తున్నారు అనమాట. అయితే ఈ మా అమ్మగారు పెద్ద ఆవిడ చెప్పారు కదా, ఇప్పుడు ఆవిడ దగ్గర ఇంకొక ఆంటీ కూర్చున్నారు పక్కన. కూర్చుంటే ఏమైంది అని అడిగారు అనమాట. ఏమైంది అని అడిగితే అప్పుడు ఇలా అలా ఆయన వెళ్ళిపోయారు కదా, నేను మంత్రం చెప్తే ఇలా వాళ్ళ ఆయన వచ్చేసాడు, అందుకే ఈవిడ వచ్చి చెప్తున్నారు అంటే, అయితే ఈ పక్కన కూర్చున్న ఆవిడ వాళ్ళ అబ్బాయి చాలా సంవత్సరాలు అయిపోయిందన్నమాట, ఇష్టం లేని పెళ్లి చేసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు అనమాట, చెప్పా చేయకుండా. అయితే తల్లికి బాధ ఉంటుంది కదా కొడుకు వెళ్ళిపోతే, అయితే ఈవిడ ఎప్పుడు బాధపడేవారు. బాధపడుతూ ఉంటే అయితే నాకు ఇవ్వండి ఆ మంత్రం నేను చేస్తానని ఈవిడ అన్నారన్నమాట. అయితే పెద్ద ఆవిడ ఈ మంత్రం ఈవిడికి ఇచ్చారు. ఇచ్చిన ఇప్పుడు సేమ్ ఎలా ఈవిడ ఎలా చదివారు అలాగే ఈవిడ కూడా చదివారన్నమాట. ఇంకా వారం రోజుల్లోపే ఇంకా తెల్లవారుసరికి తలుపు కొట్టారంట. ఎవరని చూస్తే తీరా చూస్తే వాళ్ళ కొడుకు వచ్చేసాడు. కొడుకు వచ్చేస్తే ఇంకా ఏమవుతుంది, ఇంకా ఈవిడికి సంతోషమే కదా. అప్పుడు ఆవిడ కొడుకు వచ్చేసేటప్పటికి ఈవిడ ఆనందానికి అవధులు లేవన్నమాట. అయితే హ్యాపీగా ఒక 10 డేస్ అంటే 10 రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేశారు. చేసేటప్పటికి తర్వాత ఏం చేశాడు వీళ్ళ కొడుకు, మొత్తం ఊరంతా అప్పులు చేసుకొని వెళ్ళిపోయాడు అనమాట. మళ్ళా వెళ్ళిపోయాడు చెప్పా చేయకుండా వెళ్ళిపోయి ఏం చేశారు అప్పుడు ఈవిడ తర్వాత వాళ్ళ ఆయన ఉంటారు కదా వాళ్ళ హస్బెండ్, అసలు ఇన్నాళ్ళు రాంది ఏం ఎందుకు ఇలా వచ్చేసాడు మళ్ళీ ఇలా చేసి వెళ్ళిపోయాడు అనుకొని ఈయన అడిగితే అప్పుడు ఈవిడ చెప్పారు, నేను ఇలా పలానా మంత్రం చదివాను, ఇంక ఇంత ఇంత పవర్ అనుకోలేదు నేను, ఇంత ఇలా ఇలా వస్తాడని చెప్పేసి నా కర్మ అని చెప్పేసి. అప్పుడు ఈవిడ అంటే ఆ చెప్పేటప్పుడు ఇవన్నీ నేను అవి విన్నానండి. అంటే నేను ఎందుకంటే చెప్తున్నాను, ఇది నిజంగా జరిగిందనే నేను చెప్తున్నాను అనమాట. ఆవిడ చాలా బాధపడి, నేను అడిగాను ఆంటీని, అడిగితే ఏంటంటే అంటే ఇలా చదివేనమ్మా, నాకు ఇలా అవుతుంది అనుకోలేదు, ఏదో ఒక తల్లిగా నేను బాధపడ్డాను, కొడుకు చూసి 10 సంవత్సరాలు అవుతుంది అని చెప్పేసి అని ఆవిడ చెప్తే అప్పుడు నాకు అంటే కార్తవీర్యార్జునుడి మంత్రం నేను మళ్ళా ఆవిడ దగ్గర కూడా నేను తీసుకున్నానండి. నాకు అందుకే అంత నమ్మకం అన్నమాట. పోయిన వస్తువులు కూడా ఇప్పుడు ఒక మనుషులు మతిమరుపు అనేది ఉంటుంది కదా, ఎక్కడైనా పొరపాటున ఏమైనా మర్చిపోతాయి అనుకోండి, ఎక్కడైనా పెట్టి మర్చిపోతాం కదా, అప్పుడు నేనైతే సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః, సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అనుకోని చదువుకుంటా అనమాట. ఆ మంత్రం చదువుతూ వెతుక్కున్నానంటే నాకు దొరికేస్తుంది అనమాట. అది అంతా ఇది. ఇంకో మంత్రం కూడా ఉంటుంది, అది కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, లేకపోతే వీడియో చివరిలోనైనా ఇస్తానండి. ఇది మీరు నమ్మకంతో చేయండి మంత్రం. అదే ఇంట్లో నుండి వెళ్ళిపోయిన వాళ్ళ కోసం అయితే అలా చేయండి. ఇప్పుడు పోయిన వస్తువులు లేకపోతే మీ దగ్గర ఎవరైనా బంగారం తీసుకొని వెళ్ళిపోయినా లేకపోతే డబ్బులు తీసుకొని వెళ్ళిపోయినా మీరు ఏం చేస్తారు అంటే మీ దీపం వెలిగించి దేవుడి దగ్గర ఆయన్ని తలుచుకుంటూ దీపం వెలిగించి మీరు మాత్రం ఆ మంత్రం వాళ్ళు మాకు తిరిగి ఇచ్చేయాలి అని చెప్పేసి మీరు ఆ మంత్రం చేయండి. ఏదైనా ధర్మబద్ధమైన కోరికలు అయితే మాత్రం తప్పకుండా తీరుతాయండి. ఏవైనా ఇప్పుడు మనకి ఏంటంటే ఏదో అంటే అన్యాయంగా ఏది కోరుకోకూడదు. ఇప్పుడు అలా కాకుండా ధర్మబద్ధమైన కోరికలు ఏది కోరుకున్నా మనకి తీరుతుంది. చిన్న చిన్న వస్తువులు కనబడిపోతే మనం చికాకు పడిపోతాం చూడండి. ఒక బీరువా తాళాలు అవ్వనివ్వండి, లేకపోతే మనం పెట్టుకున్న స్పెట్స్ కానివ్వండి, ఇంకా కరెక్ట్ టైంకి ఏమైనా దొరకలేదు అంటే ఎంత చికాకు వస్తుంది. అలాంటప్పుడైతే నేను వెతుకుతూ అంటే అది అంటే మంత్రం స్మరణ చేస్తూ వెతికిస్తాను, వెంటనే దొరికేస్తుంది. ఇంకా ఏదైనా అండి మనం నమ్మకంతో చేయండి, తప్పకుండా రిజల్ట్ అనేది మీరు చూస్తారన్నమాట. ఏమి లేదు, రీసెంట్ గా మా హస్బెండ్ అంటే టూ వీలర్ మీద షాప్ కి వెళ్ళారు. షాప్ కి వెళ్ళి ఏవో కొనుక్కొని వచ్చేసారన్నమాట. వచ్చేస్తే తీరా ఇంటికి వచ్చిన తర్వాత తాళాలు వెతుక్కుంటున్నారు. తాళాలు వెతుక్కుంటూ ఉంటే ఏం వెతుకుతున్నారు అంటే తాళాలు, బైక్ తాళాలు కనిపించట్లేదు అనమాట. కనిపించకపోతే అంత వెతికారు, ఎక్కడో దొరకట్లేదు. ఈ లోపు నేను వెంటనే ఇంకా మరి ఏదైనా కనపడలేదు అంటే కొద్దిసేపు వెతుకుతాము, వెంటనే నేను సుమంతో సుమంతో శ్రీ కార్తవీర్యార్జున మహాన్ చదివిసుకుంటూ ఉంటాను. అయితే ఒకవేళ ఆ షాప్ దగ్గర ఎక్కడైనా పడిపోయేవేమో అని చెప్పేసి వెళ్ళారన్నమాట. వెళ్తే అక్కడ ఏమైందంటే అక్కడ బండి పెట్టిన దగ్గర చూస్తే అక్కడ లేదన్నమాట. పక్కనే కరెంట్ పోల్ ఉందట. కరెంట్ పోల్ దగ్గర ఒక చిన్న మేకులా ఉంటే ఆ మేకు ఏదో కొక్కెం ఏదో ఉంటుంది కదా, దానికి తగిలించుందట. తగిలించుంటే వెంటనే ఇంకా అప్పుడు తీసుకున్నారన్నమాట. ఇంకా ఎంత నమ్మకం అంటే ఇప్పుడు ఎక్కడైనా పోయామనుకోండి, ఎవరో ఒకడు మనం వెళ్ళిన చోట పోయిందంటే ఒక పర్సు ఎక్కడైనా మర్చిపోయామంటే వాళ్ళు జాగ్రత్తగా తీసి ఉంచుతారు. అంత అంత పవర్ అండి ఈ మంత్రం అనేది. నేను ఎందుకంటే మీకు ఇంత చిన్న చిన్నవి ఇంకా నేను చెప్తున్నాను, ఇంకా ఇలాంటివి ఎన్నో జరిగాయి అంటే ఒక్క వీడియోలో కవర్ చేయలేము కదా, అంత నమ్మకం కూడా వస్తుందని చెప్పే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎలా ఉంది వీడియో? నచ్చితే లైక్ చేయండి. ఎన్ని లైక్స్ చేస్తే అంతమంది దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఏవో బాధలు ఉంటాయి కదా, వాళ్ళు చదువుతారు కదా అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇది ఈరోజు వీడియో. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.